సిద్ధం సభల పేరుతో జగన్మోహన్ రెడ్డి గారు జనాల్లోకి విస్తృతంగా రాకముందు తెలుగుదేశం పార్టీ విపక్ష కూటమి అండ్ తెలుగుదేశం పార్టీ మీడియా ఒకటే దరువు, జనం జ జగన్ జనానికి భయపడి రావట్లేదు, జనాలకు భయపడి రావట్లేదు, వస్తే పరదాలు కట్టుకొని వస్తున్నారు, జనాల నుంచి ఏ స్థాయి వ్యతిరేకత వస్తుందో వచ్చిన తర్వాత తెలుస్తుంది అని చెప్పి ఒకటే దరువు. ఎప్పుడైతే సిద్ధం సభల పేరుతో జనంలోకి వచ్చారో, ఎప్పుడైతే మేమంతా సిద్ధం పేరుతో బస్సు యాత్ర మొదలెట్టారో, ఆ జనాన్ని చూసి, జనం పెడుతున్న కేరింతలను చూసి పిచ్చి పట్టినట్లు జగన్ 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 అని చెప్పి, జగన్ ఒక్క వైపు ఒక్కసారి మా వైపు చూస్తే చాలు అని చెప్పి ఆకాశానికి చిల్లులు పడేలా జగన్ అనే పిచ్చి పట్టినట్లు జనం అరవడాన్ని చూసి తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ మీడియా కూడా బెంబేలెత్తిపోయింది. జనం సభలకు వచ్చినటువంటి జనాన్ని చూసి దాన్ని ఎలా కవర్ చేసుకోవాలో తెలియని జగన్ వ్యతిరేక మీడియా అది ఒక గ్రీన్ మ్యాట్ అన్నారు, లైవ్లోనే ఎడిటింగులు అన్నారు, అంతమంది జనం ఎందుకు వస్తారు అన్నారు. జగన్ కుడి చేతో మైకు పట్టుకొని ఎడమ చేతో టపా టపా టపామని కొడితే వేలం వెర్రిలాగా పిచ్చి పట్టినట్లు జనం అరిచే కేరింతలు చూశారు. అరిచే కేరింతలు బాబోయ్. అండ్ సిద్ధం సభలకు జన జగన్ కోసం వచ్చిన జనాన్ని చూసి ఆ జనం రావడం ఒక ఎత్తు, ఆ జనం అరిచిన అరుపులు ఒక ఎత్తు, వాళ్ళ స్పందన ఒక ఎత్తు. జగన్ చెయ్యి బట్టి ఇలా తిప్పితే సభ ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కూడా రెండు చేతులు వాళ్ళు తిప్పడాలు, జగన్ ప్రతి మాటకు అరుపులు, జగన్ ప్రతి చూపుకు అరుపులు. బాబోయ్, ఎప్పుడో రామారావు గారి టైంలో ఇలాంటివి చూసాము అని చెప్పి ఎవరో పెద్దలు చెబుతూ ఉంటే వినడమే. అండ్ రామారావు గారు కొన్ని దశాబ్దాల పాటు తెలుగు సినీ వినీల ఆకాశంలో మకుటము లేని మహారాజుగా ఉన్నటువంటి వ్యక్తి. కానీ జగన్ ఒక సామాన్యమైన ఎంపీగా ఉండి పార్టీ పెట్టినటువంటి వ్యక్తి. ఎక్కడ రామారావు గారు అంతకుముందు, ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారు. రామారావు గారికి మించి జగన్కి జనం వస్తున్నారంటున్నారు. రాజశేఖర్ రెడ్డి గారు కూడా జగన్ ముందు, జగన్కున్న అభిమానం ముందు తేలిపోయే పరిస్థితి వస్తుంది అని చెప్పి ఆ విజువల్ చెబుతూ ఉన్నాయి. అభిమానులు ఇలా అరచేతిలో పెట్టి ఇట్లా కర్పూరాన్ని అరచేతిలో వెలిగించి జగన్కు ఇట్లా ఏమంటారు హారతులు ఇస్తున్నారు. జగన్ చూసే అంతవరకు కూడా జగన్ వెళ్తూ ఉంటే కాళ్ళల్లో చెప్పులు లేకుండా పరుగులు పెడుతూ ఉన్నారు. షర్టులు ఇప్పేసి గుండెల మీద టాటూను చూపెడుతున్నారు. మీకోసం ప్రాణం ఇస్తామని చెప్పి జనం అరుస్తున్నారు. బస్సు వెళ్తూ ఉంటే పొర్లు దండాలు పెడుతున్నారు. ఒక్కసారి ఆయన కళ్ళల్లో పడకపోతామని చెప్పి బస్సు వెంబడి పరుగులు పెడుతూ ఉన్నారు.
కనిపిస్తే జగన్ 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 జగన్. ఒక్కసారి ఇలా చూస్తే మమ్మల్నే చూశారేమో అని చెప్పి మమ్మల్నే చూశారేమో అని చెప్పి అసలు ఆ అరుపులు కేరింతలు, జగన్ ఇలా ఒక్కసారి తాకాలని మహిళలైతే జగన్ ఇట్లా బట్టి ఇట్లా ఇట్లనే ఇట్లా మెటికలు ఇస్తారు కదా, అలా చేస్తూ ఉన్నారు. జగన్కి ఇలా ఇలా అంటున్నారు. ఆ కళ్ళల్లో మెరుపు, ఆ చేతుల్లో ప్రేమ, ఆ ఆ చేతుల్లో ఆప్యాయత. ఎక్కడికి పోయినా కడప నుంచి మొదలుపెట్టి ఈరోజు శ్రీకాకుళంలో ముగుస్తూ ఉన్నా కూడా ఒక్క దగ్గరని కాదు, ఏటికి పోయినా జనం తండోపతండాలుగా వచ్చారు. డ్యాన్సులు చేశారు డ్యాన్సులు చేశారు కేరింతలు కొట్టారు, దరు వేశారు. ఎక్కడే కూడా కాసింత డిస్టర్బెన్స్ లేదు, ఎక్కడే కూడా కాసింత డిసిప్లిన్ లేని తనం లేదు. జగన్మోహన్ రెడ్డి గారి మీద రాయి దాడి జరిగినా వాళ్ళ మీద దాడి జరిగినట్లుగా ఫీల్ అయిపోయారు, బాధపడ్డారు, ఏడ్చారు, గుక్కె గుక్కబెట్టారు. అయినా కూడా ఎక్కడే కనుక అదుపు తప్పలేదు. జగన్ తన మొహంలో ఇక్కడ స్మైల్ పోగొట్టుకోలేదు. అలా తగిలినా కూడా సేమ్ అలా నవ్వుతూనే. ఎక్కడి నుంచి వచ్చింది జగన్మోహన్ రెడ్డికి ఇంతటి సమ్మోహన శక్తి? ఎక్కడి నుంచి వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ఈ ఈ స్థాయిలో అభిమానం? వీళ్ళందరినీ చూసే కదా జగన్ పదే పదే అంటాడు, కుట్రలు కుతంత్రాలు అటువైపు ఉన్నాయి, ప్రజలు నా వైపు ఉన్నారు, మీ అందరి ఆశీస్సులు అర్జునుడి లాంటి నాకు శ్రీకృష్ణుడు లాంటి మీ ఆశీస్సులు చాలు, రాబోయే కురుక్షేత్రాన్ని గెలవడానికి నాకెవ్వరూ వద్దు, అటువంటి కుట్రలు కుతంత్రాలు నేను జీవితంలో ఎప్పుడూ చెయ్యను అని ఇంత ప్రేమాభిమానాలు చూసిన తర్వాతే కదా ఆ స్థాయిలో అంత కాన్ఫిడెంట్గా స్టేట్మెంట్ ఇవ్వగలిగాడు జగన్. నువ్వు అదృష్టవంతుడివయ్యా. ఈ స్థాయిలో జనాల ప్రేమను, ఈ స్థాయిలో జనాల ఆప్యాయతను బాబోయ్, ఒక చోట రెండు చోట్ల, కడపలోన కర్నూలులోన, అనంతపురమా చిత్తూరా, నెల్లూరా ప్రకాశమా గుంటూరా కృష్ణానా పశ్చిమ తూర్ప, విశాఖ విజయనగరమా శ్రీకాకుళమా, ఎక్కడ చూసినా అదే జనం, ఎక్కడ చూసినా అదే ఆప్యాయత. మీ బిడ్డ జగన్ అంటే కేరింతలు, నా సోదర నా అక్క చెల్లెళ్ళు అంటే కేరింతలు, నా అన్న తమ్ముళ్ళు అంటే కేరింతలు. ఈ ఇంతటి ప్రజల నుంచి వచ్చినటువంటి ఎంత ప్రేమ ఆప్యాయతలను చూసే కదా జగన్ కూడా అంత కమిటెడ్గా, అంత ప్లెజెంట్గా, అంత ఆత్మవిశ్వాసంతో తాను కూడా ఇంత యాత్ర చేయగలిగాడము అని చెప్పి అయితే ఖచ్చితంగా అనిపించింది. ఏది ఏమైనా మేమంతా సిద్ధం పేరుతో జగన్మోహన్ రెడ్డి గారి విజువల్స్, జనాలను తనకు బ్రహ్మరథం పట్టడాన్ని చూసిన తర్వాత రెండు వేల పంతొమ్మిది ముందు జగన్, ఇరవై నాలుగులో జగన్ మరింత ఎదిగాడు, మరింత ఎత్తుకెదిగాడు. ఎక్కడే కూడా తడబాటు లేదు, ఎక్కడే కూడా బేలతనం లేదు.
ఎక్కడే కూడా ముఖ కవలికల్లో మార్పు లేదు. తాను చూపించే ప్రేమ ఆప్యాయతల్లో జనాల మీద ఎక్కడా తేడా లేదు. జగన్ను వ్యతిరేకించే వాళ్ళు డ్రామా అనొచ్చు, జగన్ను ద్వేషించే వాళ్ళు నటన అనొచ్చు, జగన్కు వచ్చిన జనాన్ని చూసి జీర్ణించుకోలేని వాళ్ళు అవి గ్రాఫిక్స్ అనొచ్చు. కానీ నిజం కళ్ళ ముందు కనపడుతుంది. జనాల ప్రేమ జనాల ప్రేమ విజువల్గా మన ముందే ప్రత్యక్షమై సాక్ష్యాలను వదిలిపెట్టింది చరిత్రకు. ఈ స్థాయి అభిమానమా? ఈ స్థాయి ప్రేమన? ఐదు సంవత్సరాల పరిపాలన చేసిన తర్వాత అందుకే కాబోలు దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా నా పాలన నచ్చితేనే ఓటు వేయండి అని చెప్పి తన పాలనను రెఫరెండంగా భావించి ఎన్నికలకు వెళ్ళి ఉండడేమో, అంత ధైర్యం చేయలేడేమో. అటు అన్ని పార్టీలు ఏకమై మీడియాలు, సోషల్ మీడియాలు, దేశ విదేశాల్లో ఉన్నటువంటి ఎన్ఆర్ఐలు, దేశంలో ఉన్నటువంటి మేధావులు, డబ్బున్న వాళ్ళు అందరూ కూటమి కట్టి ఆ కూటమికి మళ్ళీ రాళ్ల దాడులు తోడై, ఆ కూటమికి మళ్ళీ కుళ్ళు, కుట్రలు, కుతంత్రాలు, జలసీలు తోడై ఏకమై అందరూ కలిసికట్టుగా వస్తున్నా కూడా తన మొక్కవోని ఆత్మవిశ్వాసానికి కారణం కూడా ఇదేనేమో. తొనకని తన తొనకని తన ధైర్యానికి కారణం కూడా ప్రజల మొహాల్లో కల్పించినటువంటి ఆ వెలిగేనేమో, వాళ్ళ చేతుల్లో కనిపించినటువంటి ఆప్యాయతనేమో. బాబోయ్ జగన్, నువ్వు నిజంగా అదృష్టవంతుడివయ్యా. ఈ స్థాయిలో జనాలను ప్రేమను పొందావు, ఈ స్థాయిలో జనాల నుండి ఈ స్థాయిలో ఆప్యాయత ఇంతలా మిమ్మల్ని కీర్తిస్తున్నారు అంటే జగన్ నిజంగా అదృష్టవంతుడివయ్యా నీవు.